మనం జొన్న రవ్వతో చేస్తున్న వంటల ప్రవాహంలో ఈరోజైతే జొన్న రవ్వతో పొంగల్ చేస్తూ ఉన్నాము. ముందైతే నాలుగు మిరియాలు, చిన్న అల్లం ముక్క, ఒక్క పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఒక రోల్లో వేసి కచ్చా పచ్చాగా దంచి పెట్టుకుంటూ ఉన్నాను. ఈ పేస్ట్ని అయితే ముందే సిద్ధం చేసి పెట్టుకోవాలి. అలాగే జొన్న రవ్వను కూడా ఇంట్లో అయినా సరే బయట కొనుక్కొచ్చిందైనా సరే రెడీగా ఉంచుకోవాలి. స్టవ్ పైన ఒక మందపాటి కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టుకుంటూ ఉన్నాను. కుక్కర్లో ముందుగా ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి, లేదా నూనెను కానీ వేసుకోవాలి. మీరు డైటింగ్ చేస్తూ ఉంటే ఈ నెయ్యిని నూనెను రెండింటిని వేసుకోకుండా కూడా ఈ పొంగల్ని అయితే చేసుకోవచ్చు. డ్రై రోస్ట్ కూడా చేసుకొని మీరు పొంగల్ని అయితే ట్రై చేయొచ్చు. ఇక నూనె కొంచెం కాగిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పును తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ పెసరపప్పును దోరగా మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు వేగిన తర్వాత ఒక గ్లాసు జొన్న రవ్వ తీసుకుంటూ ఉన్నాను. రెండింటిని కలిపి సన్నటి మంట పైన బాగా వేయించుకోవాలి. మనం ఈ రెండు వేయించుకునేటప్పుడు కమ్మటి వాసన అయితే వస్తుంది. ఇక అందాక అయితే మనము వేయించుకోవాలి. జొన్న రవ్వతో మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఎవరైనా డైట్ ఫాలో అయ్యే వాళ్ళైతే అన్నీ కూడా మీరు మీ డైట్ ప్లాన్లో యాడ్ చేసుకోవచ్చు. రెండు బాగా వేగిన తర్వాత ఒక గ్లాసు రవ్వకి నాలుగు గ్లాసుల నీళ్ల చొప్పున నేను ఇక్కడ మొత్తంగా ఆరు గ్లాసులు నీళ్ళనైతే తీసుకుంటూ ఉన్నాను. జొన్న రవ్వకి నాలుగు గ్లాసులు, అలానే పెసరపప్పుకు రెండు గ్లాసులు, మొత్తంగా నాలుగు గ్లాసుల నీళ్ళని తీసుకున్నాను. అదేవిధంగా ముందుగానే దంచి పెట్టుకున్నాం కదండి, ఇక అల్లం పచ్చిమిర్చి ముద్ద అది కూడా ఇందులో వేసేసాను. ఇక దాంతోపాటు మీ రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసి అంతా ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూతనైతే పెట్టి నాలుగు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇక విజిల్లో నుంచి పొంగిపోకుండా ఈ విధంగా ఆయిల్ని అయితే రాసుకొని మనము కుక్కర్ లిడ్ పెట్టుకున్నామంటే పైకంతా పొంగిపోకుండా నీట్గా ఉంటుంది మనకు కుక్కరు. మన ఛానల్లో రాగులు, సజ్జలు, జొన్నలు ఇలాగా అన్ని మిల్లెట్స్ తోటి వంటలు అయితే చాలా ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, తప్పకుండా ఫాలో అయిపోండి. మీకు ఇలాంటి రెసిపీస్ కావాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు నచ్చితే చిన్న లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇక కుక్కర్ నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయే వరకు వెయిట్ చేయాలి. ఆ టైంలో మనము దీంట్లోకి ఏదైనా పల్లీ చట్నీ కానీ లేదా పప్పుల చట్నీ, కొబ్బరి చట్నీ ఇలాగా ఏ చట్నీతో అయినా సరే ఈ పొంగల్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ లిడ్ని అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాను. చూస్తున్నారు కదా, ఇక రవ్వ అయితే బాగా ఉడికిపోయింది. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. రవ్వ అంతా కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఒకసారి రవ్వ ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక అంతా దగ్గరికి వచ్చిన తర్వాత పొంగల్కి చివర్లో కొద్దిగా పోపును పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది.
స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ని ఉంచి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కూడా వాడుకోవచ్చు. ఇక డైట్లో ఉన్న వాళ్ళైతే ఈ రెండు ఏమీ లేకుండా అలాగనే తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, మీరు కాస్త జీడిపప్పును కూడా యాడ్ చేసుకున్నారంటే ఇంకా కొంచెం టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. అలానే చివరిలో కొంచెం ఇంగువను కూడా వేసుకున్నాను. ఇక ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత పొంగల్లో యాడ్ చేసుకున్నామంటే మనకు ఎంతో హెల్తీగా, ఎంతో టేస్టీగా జొన్న రవ్వతో పొంగల్ అయితే రెడీ అయిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా రెసిపీ కుదిరిందో తప్పకుండా కమెంట్ చేయండి. మరో మంచి హెల్తీ అండ్ టేస్టీ వంటతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు.